లూలు మాల్స్ వివాదం ఏపీలో పెరిగిపోతోంది. ఇతర చోట్ల వందల కోట్లు పెట్టి భూములు కొన్న లూలు మాల్ గ్రూప్ ఏపీలో మాత్రం ప్రభుత్వ సబ్సిడీలతో ల్యాండ్ తీసుకుంటోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లూలు గ్రూప్కు విశాఖపట్నం, విజయవాడలో ప్రధాన భూములు లీజు పైన అలాట్ చేయడం వెనుక భారీ సబ్సిడీలు, రివర్షన్ క్లాజులు లేకుండా లీజులు ఇవ్వడం వంటి నిర్ణయాలు తీవ్ర వివాదాస్పదమయ్యాయి. ఇటీవలే అహ్మదాబాద్లో 519 కోట్ల రూపాయలకు 16 ఎకరాలు కొన్న Lulu international malls private limited ఏపీలో మాత్రం ప్రభుత్వ భూములను సబ్సిడీ రూపంలో తక్కువ రేట్లో తీసుకుంటూ విలువైన ఆస్తులను కార్పొరేట్ లాభాలకు మార్చుకుంటోంది. అహ్మదాబాద్లోని చంద్ఖేడా ప్రాంతంలో లూలు గ్రూప్ 16.35 ఎకరాల ప్రధాన భూమిని 519.41 కోట్ల రూపాయలకు కొనుగోలు చేసింది. ఈ డీల్ అహ్మదాబాద్ మున్సిపల్ కార్పొరేషన్తో జరిగింది. ఇక్కడ Lulu malls private limited market రేట్లో పూర్తిగా చెల్లింపు చేసి రికార్డు స్థాయి 31.16 కోట్ల రూపాయల స్టాంప్ డ్యూటీ చెల్లించింది. ఈ భూమిపైన మెగా మాల్ నిర్మాణం ప్రణాళికలో ఉంది. ఇది గుజరాత్లోని రియల్ ఎస్టేట్ మార్కెట్ను ఊపునిస్తోంది. ఈ డీల్ ఏపీలో జరుగుతున్న అలాట్మెంట్లతో పోల్చితే పూర్తిగా భిన్నంగా ఉంది. అహ్మదాబాద్లో ప్రభుత్వ సబ్సిడీలు లేకుండా పూర్తి మార్కెట్ విలువతో కొనుగోలు చేసిన లూలు ఏపీలో మాత్రం ప్రభుత్వ భూములను తక్కువ రేట్లో లీజు పైన తీసుకుని సబ్సిడీలా మార్చుకుంటోంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2025 జూలైలో జారీ చేసిన జీవో 137, జీవో 45 ప్రకారం విశాఖపట్నంలో 13.74 ఎకరాలు, విజయవాడలో 4.15 ఎకరాలు ఏపీఎస్ఆర్టీసీ భూములను లూలు గ్రూప్కు లీజు పైన అలాట్ చేసింది. విశాఖలో భూములు హార్బర్ పార్క్ సమీపంలో ఆర్కే బీచ్ వద్ద ఉన్న ప్రధాన ప్రదేశాల్లో ఉన్నాయి. వీటి విలువ సుమారు 2000 కోట్ల రూపాయలు ఉంటుంది. Andhra tourism land allotment policy 2024-2029 ప్రకారం 65 సంవత్సరాల లీజ్ ఇచ్చారు. కానీ రివర్షన్ క్లాజ్ ఫెయిల్ అయితే భూమి తిరిగి ప్రభుత్వానికి లేకపోవడం, తక్కువ రేట్లో ఇవ్వడం వంటి అంశాలు వివాదానికి కారణమయ్యాయి. విజయవాడలో మాల్ ప్రాజెక్టుకు 1222 కోట్ల పెట్టుబడి ప్రకటించినప్పటికీ భూమి అలాట్మెంట్లో పారదర్శకత లేకపోవడం వల్ల ప్రజలు, రైతు సంఘాలు నిరసనలు చేస్తున్నాయి. ఈ ప్రాజెక్టులు 10,000 ఉద్యోగాలు సృష్టిస్తాయని ప్రభుత్వం చెప్పినా ఆ ఉద్యోగాలు ఎవరికిస్తారన్న దానిపైన విమర్శలు వస్తున్నాయి. వివిధ పార్టీలు, ప్రజా సంఘాలు ఈ ల్యాండ్ అలాట్మెంట్ను వ్యతిరేకిస్తున్నాయి. విజయవాడ భూమిని ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తున్నాయి. ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్లు జీవో 137ను వ్యతిరేకిస్తూ ఆర్టీసీ భూములు మాల్కు మార్చడం వల్ల పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ బలహీనపడుతుందని హెచ్చరిస్తున్నాయి.
సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్లు వైజాగ్లో 14 ఎకరాల ప్రైమ్ ల్యాండ్ను ఉచితంగా ఇవ్వడాన్ని ప్రభుత్వ అనైతికతగా అభివర్ణిస్తున్నాయి. లూలు ప్రాజెక్టులు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు బూస్ట్ ఇస్తాయి అని ప్రభుత్వం వాదిస్తోంది. అహ్మదాబాద్లో మార్కెట్ రేట్లో పెట్టుబడి చేసిన లూలు ఏపీలో మాత్రం సబ్సిడీతో భూములు తీసుకోవడం వల్ల డబుల్ స్టాండర్డ్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. వైఎస్ఆర్సీపీ, సిపిఐ రద్దు డిమాండ్ చేస్తుంటే టీడీపీ ప్రభుత్వం ఉద్యోగాలు, పెట్టుబడిని హైలైట్ చేస్తోంది. పరిశ్రమలు అంటే ఓకే, కానీ మాల్స్కు కూడా భూమిని ఎందుకు సబ్సిడీకి ఇవ్వాలన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఇప్పుడు బడా కంపెనీలు విశాఖకు వస్తున్నందున ఆ భూమిని వేలం వేస్తే కంపెనీలు కొనుగోలు చేసి పెద్ద మాల్స్గా నిర్మిస్తారని అంటున్నారు. ప్రభుత్వం ఇలాంటి వాటికి సమాధానం చెప్పకపోతే లూలుతో కుమ్మక్కయ్యారని ప్రజలు అనుకునే అవకాశం ఎంతైనా ఉంది.